నాగార్జునసాగర్ జలాశయానికి ఎగువ ప్రాంతాల నుంచి వరద కొనసాగుతోంది. శ్రీశైలం నుంచి ఇన్ఫ్లో పెరగడంతో నాగార్జునసాగర్ ప్రాజెక్టు మొత్తం ఇరవై ఆరు గేట్లను ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ఇరవై రెండు గేట్లు ఐదు అడుగులు, నాలుగు గేట్లు పది అడుగుల మేర ఎత్తి వరద జలాలను నదిలోకి వదులుతున్నారు. నాగార్జునసాగర్ ఇన్ఫ్లో రెండు లక్షల యాభై మూడు వేల క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో రెండు లక్షల అరవై తొమ్మిది వేల క్యూసెక్కులుగా ఉంది. నాగార్జునసాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు సున్నా అడుగులుగా ఉంది. నాగార్జునసాగర్ పూర్తి నీటి నిల్వ మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా నాగార్జునసాగర్ ప్రస్తుత నీటి నిల్వ రెండు వందల తొంభై ఎనిమిది టీఎంసీలుగా ఉంది.